నెలలలో కాంగ్రెస్ పై ప్రజా తిరుగుబాటు ఏం జరిగింది? ఎందుకు ప్రజలలో తిరుగుబాటు రావాల్సిన అవసరం ఏంటి? ఇది చాలామంది అడుగుతున్న ప్రశ్న. వాళ్ళల్లో కూడా కొత్త ప్రభుత్వం కదా, కాస్త సమయం ఇద్దాం. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అప్పుడే పుట్టిన ఏంది పాపకు మీరు ఏ విధంగా ఇట్లా రాష్ట్రం మీద విమర్శలు చేస్తారు అనేది చాలామంది కూడా అడుగుతున్న పరిస్థితి. కానీ నిజమేంటంటే, సరే అప్పుడే పుట్టిన పాపకు సంబంధించి పూర్తి స్థాయిలో దగ్గరుండి ఆలనా పాలన ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, అలాంటిది ఇక్కడ వదిలేసి అక్కడెక్కడో ఎంపీగా గెలిచిన రాహుల్ గాంధీ పర్యటనలోకి వెళ్తూ అతనికి తెలంగాణ సొమ్ముతో చేసిన వాహనాన్ని గిఫ్ట్గా పంపిస్తూ, దానితో పాటు పూర్తి స్థాయిలో కూడా ఏదో కేసీఆర్ ఫామ్ హౌస్కు పోతే ఏదో ప్రపంచంలోనే ఒక పెద్ద తప్పు చేసిండు, ఈ భూమి మీద ఎవరు ఇలాంటి తప్పు చేయలేదు, కేవలం ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కేసీఆరే చేసిండు అని చెప్తున్నారు. మరి గడిచి 30 రోజులు కూడా కాలేదు, 40 రోజులు కూడా కాలేదు, ఇప్పటికే 6 సార్లు ఢిల్లీకి ప్రయాణం కట్టింది కదా. మరి అది ఎవరి సంపద అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా అడగాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఎవరు పడితే వాళ్ళు ఇష్టానుసారంగా ఆ పార్టీలకు తొత్తుగా కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, అబద్ధాలను మీకు అందంగా చిత్రీకరించి చూపించే ప్రయత్నం జరుగుతున్నది. సో అన్ని అంశాల మీద కూడా మనం ప్రశ్న స్టార్ట్ చేయాలి. ఒక్కసారి చూడండి, 6 నెలల్లో కాంగ్రెస్ పై ప్రజా తిరుగుబాటు, ఆదాని దొంగ అంటూనే అలహిబలై, పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధంగా ఉండాలి, ఎమ్మెల్సీలకు ktr పిలుపు. పార్లమెంట్ ఎన్నికలలో త్రిముఖ పోటీ ఉండే అవకాశం ఉందన్నారు. ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు అవకాశాలు బలంగా ఉన్నాయని నమ్మకం వెలుబుచ్చారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఎమ్మెల్సీలు విస్తృతంగా పనిచేయాలని కూడా కోరారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. త్వరలోనే ఎమ్మెల్సీలతో కేసీఆర్ కూడా భేటీ కాబోతున్నారు అంటూ కూడా మరో అంశాన్ని చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 హామీల అమలు కోసం శాసనసభలో పార్టీ తరపున ఒత్తిడి కొనసాగిస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పష్టం చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయాలని కాంగ్రెస్ ను గుర్తు చేస్తామని అన్నారు. హామీలను తప్పించుకునే ప్రయత్నం చేస్తే అసెంబ్లీలో ఉన్న బలమైన ప్రతిపక్షాలు శాసనసభ వేదికగా ప్రశ్నిస్తాయని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలతో ktr ఇవాళ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ శాసన మండలి సభ్యుల పార్టీకి ఏంది కండ్లు చెవులు మాదిరిగా పనిచేయాలంటూ కూడా సూచించిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతున్నది అంటే బీజేపీ ఆదేశాల మేరకే రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు ktr. మొన్నటి వరకు మోదీ ఆదానిపై విమర్శలు గుప్పించిన రేవంత్ దావోస్లో ఆదానితో జత కలిశారని విమర్శించారు. ఎరువుల కోసం రైతులు క్యూలో నిలబడే పరిస్థితి వచ్చిందన్నారు ktr. ఇక్కడ ఏం జరుగుతున్నది అన్నా అంటే మీరు చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోరు, 6 నెలలలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల నుంచి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ నేతల మీదనే ప్రజల చేత, ప్రజల హక్కుల కోసం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల కోసం, ప్రజలకు ఈ నాయకుల మీద నమ్మకం కోల్పోయి 6 నెలలలో ప్రజా పోరాటం రాబోతుంది. అది ఎవరు సృష్టించేది కాదు, ఎవరు చేయాల్సిన అవసరం లేదు. 6 గ్యారంటీలు 100 రోజులు, డిసెంబర్ 9వ తారీఖున రైతు రుణమాఫీ, ఒక్క నెల ఆగితే పెన్షన్, మరొక నెల ఆగితే పూర్తి స్థాయిలో రైతు బంధుకు సంబంధించి రైతులకు కౌలుదారులకు ఇస్తా అని చెప్పిన అద్భుతమైన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో తమ యొక్క వైఫల్యాలను ఎండగడుతూ 6 నెలల తర్వాత ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకోవడం మాత్రం 100కు 100% నిజం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన 100 రోజులలో ఇప్పటికే దాదాపుగా 40 రోజులు పూర్తయినాయి. ఇక మిగిలిన 60 రోజులలో వీళ్ళు ఏం చేస్తారు అనేదే క్వశ్చన్ మార్క్. వీళ్ళ వల్ల అవుతుందా కాదా అనేది కూడా మరొక రకంగా చెప్పాలి అంటే చర్చగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ktr అనే వ్యక్తి ఏం చేసిండంటే ఒక చాలా కీలకమైన అంశం, మనం మొన్న కూడా చెప్పినాం, అదే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. ఇక్కడ ఏది కేంద్ర స్థాయిలో అంటే జాతీయ రాజకీయాలలో ఢిల్లీ స్థాయిలో ప్రధానమంత్రి కుర్చీకాడ ఎక్కడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూర్చున్నారో అదే తన యొక్క స్నేహితుడు ఆదాని అతి తక్కువ కాలంలోనే, అనతి కాలంలోనే పూర్తి స్థాయిలో ప్రపంచ కుబేరులలో ఏ విధంగా పోయిండు, తన యొక్క ఆర్థిక లావాదేవీల మీద మీరు దర్యాప్తు జరిపించాల్సిందే అంటూ కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తే, వీళ్ళ యొక్క పార్టీకి సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఆదానితో పెట్టుబడులకు సంబంధించి డీల్ ఓకే చేసుకున్నాడు. అక్కడ తిట్ల దండకం, ఇక్కడ అలైబలై. అంటే దేనికి సంకేతం? మేమంతా ఒకటే అనే ఒక సంకేతాన్ని యావత్తు దేశానికి ఇస్తున్నారా, లేకపోతే తెలంగాణ ప్రజలకు ఇస్తున్నారా, లేకపోతే మోసం చేస్తున్నారా? ఒకసారి మీరు ఇది ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఆదాని మీద ఎంక్వైరీ చేయని పార్లమెంట్లో రచ్చరచ్చ చేసి ఆ బహిష్కరణ గురై, వేటు గురై, దాని తర్వాత పూర్తి స్థాయిలో బయట కూర్చొని నిరసన వ్యక్తం చేసి, అక్కడే గాంధీ స్తూపం దగ్గర నిరసన వ్యక్తం చేసి, పార్లమెంట్ హాల్ దగ్గర వెల్లులో ఆఖరికి మెట్ల మీద కూర్చొని కూడా ఆందోళన చేస్తున్న ఇదే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఆదాని మీద దర్యాప్తు జరిపించమంటే మరి ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం వాళ్ళతో అలై బలై చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ యొక్క కుట్రపూరితమైన రాజకీయాలను మీరు అర్థం చేసుకోవాలి. లేదన్నా ఇది తెలంగాణకు పెట్టుబడులు అంటే గట్లెట్లుంటది? ఆదాని అనే వ్యక్తిని తెలంగాణకు రాకుండా అడుగడుగునా నిలువరించి అడ్డుకున్నది kcr. ఎందుకంటే ఆయన ఒక్కసారి ఆడ అడుగు పెడితే మరో మణిపూర్ లాంటి ఘటనలు చోటు చేసుకోవడంలో ఎలాంటి తప్పిదం కూడా లేదు అంటూ చాలా సందర్భాలలో వెలుబుచ్చిన అంశాలు యావత్తు దేశవ్యాప్తంగా కూడా మీకు తెలిసిన విషయమే. సో ఇంత జరుగుతూ ఉంటే కూడా ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి అలైబలై అంటూ కోరుతున్నాడు?
అంటే పైనేమో పంచాయతీ, కిందేమో దోస్తు. అంటే మీరు ముగ్గురు ఒకటే అనే సూచికనా? కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనేది తెలంగాణ ప్రజలకి ఇంకా అర్థం కాలేదనుకుంటున్నారా? మీరిద్దరూ దోస్తులే, బయటికి కనబడే అంత శత్రువులు కాదు. అంత డ్రామా ప్లే చేస్తున్నారు. ఏది టీవీలలో వచ్చే షోల లెక్క మొత్తం మీరు డ్రామా కంపెనీ లెక్క తయారయ్యలు అనేది యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థమైపోతున్నది ఈరోజు. ఎందుకు అంటే ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇంగ్లీషు చాలా ఫ్లూయెన్సీ ఎంత అద్భుతంగా మాట్లాడిలో దావోస్లో తెలుసు. ఆ తర్వాత పేపర్ పట్టుకొని చూసుకుంటే ఎట్లా మాట్లాడిండో తెలుసు. ఆ తర్వాత ఎక్కడ ఆ స్టేజ్ మీద కూకోవాల్సిన వ్యక్తి అక్కడ ఎక్కడ కూకున్నాడో సోషల్ మీడియాలో విడుదలైతున్న పేపర్లకు సంబంధించి కూడా మీరు అందరూ చూసారు. మీ అందరికీ అర్థమైంది కదా. అది మన ముఖ్యమంత్రి గారి యొక్క ప్రతిభ. మన తెలంగాణ ఇజ్జత్ తీసుడు తప్ప ఇక్కడ చేసేది ఏమీ లేదు. ఆడిపోయి ఏదో దేశంగా దేశం పోయి పూర్తి స్థాయిలో తెలంగాణ మీద ఇక్కడ ktr ముఖ్యమంత్రి గాడి పోయి గదా చెప్పాల్సింది. మా భారతదేశం అద్భుతమైన దేశం, దాంట్లో తెలంగాణ రాష్ట్రం అనేది పూర్తిగా అన్ని వనరులు ఉన్న రాష్ట్రం. ఇక్కడ ఏ కంపెనీ పెట్టినా అక్కడి ప్రజలు చాలా మృదు స్వభావంతో ఉంటారు. మీకు అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందిస్తారు, రాష్ట్ర ప్రభుత్వం కూడా అందిస్తారు. మీరు కంపెనీలు ఏర్పాటు చేసుకోండి, ప్రజలకు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించండి. దాంతోపాటు ఇక్కడ వనరులు అన్నీ కూడా వినియోగించుకునేలా మీకు అన్ని రకాల మేము ఏర్పాట్లు చేస్తాం, పెట్టుబడులు పెట్టండి. దాంతో మా హైదరాబాద్ కూడా అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ కూడా ఆ దేశంలో ఒక ముఖ్యమైన రాష్ట్రంగా ఎదుగుతుంది. దాంతోపాటు చాలా దేశాలకు కూడా ఒక ఇన్స్పైర్గా ఉంటుంది, పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తిగా చూపుతారనే మాటలు చెప్పాల్సి పోయింది. ఆయన ఒరిజినల్, నేను ఒరిజినల్, ఆయన డూప్లికేట్. వీళ్ళు ఇద్దరు ఏదో జిరాక్స్ కంపెనీలో పనిచేసేటట్టు అలా పేపర్ అయిపోయినట్టు కలర్ ప్రింట్ జిరాక్స్ ప్రింట్ లెక్క మాట్లాడతాను. ఇక ఇది ముఖ్యమంత్రి గారికి ఉన్న మేధస్సుకు అపర మేధస్సుకు ఇక సెల్యూట్ చేస్తారో లేకపోతే మీరేం చేస్తారో మీకే వదిలేస్తానా తెలంగాణ ప్రజలారా. ఒక దేశం వెళ్ళినప్పుడు ఈ రాష్ట్రం గురించి, ఈ దేశం గురించి, ఈ రాష్ట్రంలో ఎన్ని పంచాయతీలు అన్న ఉండని, ఈ దేశంలో నీకు ఎన్ని కుళ్ళు కుతంత్రాలు కుట్రలు ఉండని, అవన్నీ పక్కన పెట్టాలి కదా. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నీ సహకారం ఏం చేస్తావంటే చేయాల్సిన బాధ్యత నీపై ఉంటుంది కదా. కానీ అక్కడికి వెళ్ళి ఆదాని అలైభలై అని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏంది అటు పోయి మీ అగ్రనేత రాహుల్ దగ్గరికి పోయి ఆ తెలంగాణ రాష్ట్ర పెట్రోల్ వేస్తాడు. ఇప్పుడు మీకు మంచిగానే ఉంటా, అందుకే నమ్మలే నేను. నువ్వు ఎప్పుడైనా ఆర్ఎస్ఎస్ మూలాలు కలిగిన వ్యక్తి, నువ్వు ఎప్పుడైనా బీజేపీకి జంప్ అవుతావు. అందుకే నీ చుట్టూన్న దాదాపుగా 39 మందో 40 మందికో నువ్వు ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకున్నావు కదా. వాళ్ళందరితో కలిపి ఎప్పుడైనా జట్టు ఏర్పడతావు అనేది మీ అగ్రనాయకత్వం ఎప్పుడో గ్రహించింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేట ఆయన తెలంగాణ ప్రజలు ఎట్లా నమ్ముతలేరో వాళ్ళ అగ్రనాయకత్వం కూడా ఆయన నమ్మకనే భట్టి విక్రమార్కనిచ్చి దోలింది గతంలో. మీ అందరికీ గుర్తుండాలి ప్రధానిని కలిసేటప్పుడు. ఇప్పుడు కూడా లోపాయికార ఒప్పందాలు ఏదైనా చేస్తాడు, ఈ దొంగ నమ్మేటట్లేదు అనుకున్నారు. వాస్తవం కదా ఇది.
అందుకే కదా ఆయన పక్కన ఒకరి నుంచి ఎప్పటికైనా రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి ఒక అడ్మినిస్ట్రేషన్ తెలియదు. అతను ఎంపీగా పార్లమెంట్లో పనిచేసిండు, అంతమించి ఎమ్మెల్యే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఎప్పుడూ మంత్రిగా చేసిన అనుభవం లేదు. రాష్ట్రానికి సంబంధించి పరిపాలన ఎట్లా చేయాలి, వివిధ శాఖలకు సంబంధించి ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, అధికారులతో ఎట్లు ఉండాలి, దాంతోపాటు జర్నలిస్టులను ఎట్లా చూసుకోవాలి, ఆ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి ప్రైవేటు భాగస్వామ్యం ఎట్లా చేయాలని ఇవన్నీ మన సార్కు తెలియదు కదా. మన సారు డైరెక్టర్ నుంచే ఏంటిది అదేదో ఏదో ఛానల్ ఉంటుంది, చైనా ఛానల్ ఏదో కస్ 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 bus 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 చక్ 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 ఇదే భాష మనంది. ఇక మీరే అర్థం చేసుకోరు తెలంగాణ ప్రజలారా. ఇంత అద్భుతమైన మార్పు మార్పు అంటూ మీరు గెలిపించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అద్భుత పాలనకు సెల్యూట్. ఇక ఎలాంటి పరిపాలన నాకు తెలిసి బహుశా మీరు మళ్ళొక్క 10 ఏళ్ళు వెనుకకు పోయి షిప్ప చేతులకు వచ్చి దాంట్లో మన్నే బుక్కుతామో ఏం బుక్కుతామో ఇక మనకు తెలియదు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఇక్కడ తిరుగుబాటు అని ktr అనే వ్యక్తి చెప్పిండంటే వాస్తవం ఇది. ఈరోజు కరెంటు కోతలు మొదలైనవి, నీళ్లు రాని పరిస్థితి యాసంగికి, ఇటు మరోవైపు రైతు బంధు పడక రైతులందరూ ఆగమాగమైతున్న పరిస్థితి, ఇక ఇంకోవైపు పింఛన్ల పంచాయతీ, ఒకటా రెండా క్యూ లైన్లో ఎరువుల కోసం రైతులు నిలబడే పరిస్థితి, కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోదో తెలియని పరిస్థితి. ఆనాడు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మావోయిస్టు ప్రభావం ఏర్పడుతుంది, చీకటిగా మారిపోతుంది, అంధకారంలోకి మారిపోతుంది, తెలంగాణను అభివృద్ధి చేసుకోవడం మీ వల్ల కాదు, మీ చేత కాదు అన్నాడు డైరెక్ట్ తెలంగాణ భాషలో చెప్పాలంటే. అలాంటిది చెంప మీద మళ్ళీ దేంతో కొట్టాలనో దాంతో కొట్టినట్టుగా నిరూపించిండు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇప్పుడు మళ్ళొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు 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 అని మనం తీసుకొచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేపొద్దుగాల చీకటి కారంలోకి అంధకారంలోకి నెట్టకపోతే నన్ను అడుగురు. ఇప్పటికే తిరుగుబాటు తెలంగాణ ప్రజల నుంచి వచ్చింది. యో పరాయివాడు పాలిస్తేనే ఏ విధంగా తరిమికొచ్చినాం, ఇక మన ప్రాంతవాడైతే ఇంకా సినిమా ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు. ఇప్పటికే చాలామంది బీఆర్ఎస్ నేతల మీద, దాంతోపాటు గత ప్రభుత్వంలో పనిచేసిన వ్యక్తుల మీద ఏ విధంగా దాడులు చేస్తున్నారో కూడా చూస్తున్నారు. ఇక అన్ని మీరే ఆలోచించుకుంటారని నేనైతే అనుకుంటున్నా. సో మొత్తానికి ఇక్కడ ఆదాని అంబానీ అలైభలై అంటూ మరి దేశంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుందా, లేకపోతే వ్యాపారాలకు సంబంధించి వాటాల కోసం బ్యాగుల కోసం ఏమైనా ఈ విమర్శలు చేస్తుందా అని యావత్తు దేశ ప్రజలు అడుగుతున్నారు. ఇక్కడ ఒక తెలంగాణ ప్రజలే కాదు స్వామి, యావత్తు దేశ ప్రజలు. ఎందుకంటే మీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కలిసిండు, మరి ఏందట సంగతి అని అడుగుతున్నారు. ఆదానితోని రాహుల్ ఏదో పంచాయతీ అంటాండు, ఈయన పోయి దోస్త్ అంటాండు, ఏంది సంగతి అని అడుగుతున్నారు. ఇక చూడుర్రి, మొత్తానికి ఎమ్మెల్సీలకైతే పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధంగా అండి అని చెప్పిండు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఎట్లుండబోతుంది, ఏం కథ అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది.